హాయ్ గాయ్స్ అందరికీ. నేను ఈ వీడియోలో రోబోటిక్ vaccumcleaner గురించి చూపిస్తాను. ఇది ఎంఐ బ్రాండ్. ఇది నా టైం చాలా సేవ్ చేసింది. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను ముందు చూసాను కానీ వీడియోస్‌లో చాలామంది తీసుకున్నారు. బట్ అంతలా ఎలా వర్క్ అయితదేమో అనుకున్నాను. దీని క్లీనింగ్ ప్రాసెస్ అయితే మనం వెనక్కి తిప్పేసి నేను చూపిస్తున్నాను కదా! అక్కడ అన్ని హెయిర్ ఉంటది. అవి తీసేయాలి. క్లీనింగ్ కూడా మనం వీక్లీ వన్స్ చేసుకుంటే సరిపోతది. ఇప్పుడు బ్యాక్ తిప్పి చూస్తే ఎంత హెయిర్ ఉంటదో చూడండి. ఎంత డస్ట్, హెయిర్ అంత చాలా వస్తది. మనం ఒక్కసారి క్లీన్ చేస్తే. నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను మొత్తం. ఒక వెట్ క్లాత్ తీసుకొని అంతా క్లీన్ చేసి మళ్ళీ అన్నీ క్లోజ్ చేసి పెట్టేయాలి. నేను పట్టుకున్న ప్యానెల్ పైన కూడా డస్ట్ ఉంటది. క్లాత్‌తో అనేస్తే పోతది. మాపింగ్ చేసేది ఈ క్లాతే. మనం దీన్ని వాష్ చేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. హౌస్‌ని కూడా మొత్తం నీట్‌గా క్లీన్ చేస్తది. మనం కూడా చేయలేమేమో అనిపిస్తది. మొత్తం హెయిర్, దుమ్ము ఏదున్నా తీసేస్తది అది. ఇప్పుడు వాటర్ అనేది ఇందులో పోయాలి. వాటరు ఇంకా మనం లిక్విడ్ ఏస్తాం కదా! అవన్నీ అందులో ఫిల్ చేసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా! అలా ఫిల్ చేస్తే సరిపోతది. చూడండి ఇల్లుని ఎంత నీట్‌గా క్లీన్ చేస్తుందో. దీని ఇన్‌స్టాలేషన్ కూడా చాలా ఈజీ. మనమే చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఒక్కసారి స్కాన్ చేసుకుంటది. ఇంకా దానికి అర్థమవుతది. మనం కింద మ్యాట్స్ అనేటివి ఉంటే తీసి పైన పెట్టేస్తే సరిపోతది. ఇంకా అదే చూసుకొని మొత్తం క్లీన్ చేస్తది.